Janasena నేత నాగబాబుకు మంత్రి పదవి అందనంత దూరంలోనే ఉంది. ఆయనకు అసలు మంత్రి పదవి వస్తుందా రాదా అన్నది అనుమానం ఇప్పుడు అందరిలోనూ బయలుదేరింది. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు మంత్రి పదవి వస్తుందని, పార్టీ కోసం కష్టపడిన నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడంలో ఎవరికీ అభ్యంతరం ఉండదని పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చెబుతున్నారు. పార్టీ కోసం కష్టపడిన వారెవరైనా సరే పదవులు వస్తాయని పవన్ అన్నారు. పవన్ కళ్యాణ్ చెప్పిన దాని ప్రకారం ఉగాది నాటికే NAGABABU మంత్రి పదవి లభిస్తుందని చెప్పారు. అయితే ఉగాది వెళ్లిపోయినా ఇప్పటి వరకు NAGABABU మంత్రి పదవిపై ఊసే లేదు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి సింగపూర్లో ప్రమాదం జరగడం, తర్వాత ఆయన వెన్ను నొప్పితో బాధపడుతుండటంతో పాటు కొన్ని సమస్యలతో NAGABABU మంత్రి పదవి మరికొన్నేళ్లు వాయిదా పడినట్లు తెలిసింది. దీంతో పాటు చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. అక్కడి నుంచి 17వ తేదీ నుంచి 5 రోజుల పాటు యూరప్ పర్యటనలో ఉంటారు. చంద్రబాబు తన 75వ పుట్టినరోజు వేడుకలను జరుపుకునేందుకు వెళ్తున్నారు. దీంతో పాటు వచ్చే నెల 2వ తేదీన ప్రధాని మోడీ పర్యటన అమరావతిలో ఉండనుంది. అంటే మే మొదటి వారం వరకు NAGABABU మంత్రి పదవి గురించి ఆలోచన చేసే అవకాశం ఉండకపోవచ్చు. నాగబాబును పిఠాపురం నియోజకవర్గానికి పంపిన పవన్ కళ్యాణ్ అక్కడ పరిస్థితులను చక్కబెట్టాలని భావిస్తున్నారని తెలిసింది. మంత్రి పదవిలో ఉంటే పిఠాపురంలో మరింత రాజకీయ ఇబ్బందులు ఎదురవుతాయన్న ఆలోచన కూడా పవన్ చేస్తున్నట్లు తెలిసింది. ఎమ్మెల్సీగా ఉండి పిఠాపురంలో అన్నీ చక్కబెట్టేందుకు NAGABABU సేవలను ఉపయోగించుకుంటే మంచిదని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాలు కూడా చెబుతున్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ కూడా మంత్రి పదవి విషయంలో చంద్రబాబు వద్ద పట్టుబట్టడం లేదని, నిజంగా మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే వెంటనే చంద్రబాబుతో మాట్లాడి గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకుని ప్రమాణ స్వీకారం చేయించేవారంటున్నారు. కుటుంబంలో ఇద్దరు మంత్రివర్గంలో ఉంటే పార్టీ బలోపేతం చేయడం కుదరదని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారని అనుకుంటున్నారు. అందుకే నాగబాబుకు పిఠాపురం బాధ్యతలను అప్పగించి తాను జిల్లా పర్యటనలు చేయించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఉన్నట్లు చెబుతున్నారు. ఏమాత్రం పవన్ కళ్యాణ్కు ఆలోచన ఉన్నా వెంటనే మంత్రి పదవి విషయం చంద్రబాబు వద్ద ప్రస్తావించే వారంటున్నారు. దీంతో పాటు ఇప్పుడు మంత్రి వర్గ విస్తరణ జరిపితే చంద్రబాబుకు కూడా తలనొప్పిగా ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్న నేపథ్యంలో నాగబాబుకు మంత్రి పదవి ఇప్పట్లో లేనట్లన్న ప్రచారం మాత్రం జనసేనలో బాగా వినపడుతుంది.